Suryapet జిల్లా కోదాడపట్నంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కామెంట్స్. యువత రాజకీయాలపై ఆసక్తి చూపాలి. ఎన్నికల్లో ఎప్పుడైతే డబ్బు ప్రభావం తగ్గిస్తామో అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం. బూతులు తిడితేనే నిజమైన నాయకుడు అవుతాడంటే భ్రమేనని, సామాజిక మాధ్యమాలు సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి కానీ భారతీయ యువత ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి కానీ ముఖ్య కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన రాష్ట్ర భాజపా అధ్యక్షుడు.
విషయాలు
మాత్రలు వాడుతున్నా, ఇంజక్షన్లు చేసుకుంటున్నా, రమ్మన్నప్పుడల్లా వెళ్ళి డాక్టర్ చూపించుకుంటున్నా అనేది కాకుండా మీ అంతటా మీరు చేయవలసిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని తప్పకుండా పాటించాలి. సూచనలు అంటారా, అన్నగారు డాక్టర్ రాఘవరావు గారు ఉన్నారు.
కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, బూస్టర్ డోస్ కూడా మనం ఇచ్చినాం. ఇక్కడ ఎవరు డబ్బు పెట్టి వ్యాక్సిన్ కొనాలా చెప్పండి? ఏది ఎవరు కూడా కొనలే. మన దేశంలోనే కాదు, దాదాపు 150 దేశాలకు ఉచితంగా భారతదేశము వ్యాక్సిన్ సప్లై చేసింది. అది భారతదేశం కాదు. దేశం అనేది ఏదైతే ఉందో ప్రపంచంలో, గతంలో మనల్ని ఒక శత్రు దేశంగా చూసేవారు. ఉగ్రవాదం గురించి పోరాడేటప్పుడు మన దేశాన్ని సపరేట్ చేసి ఎక్కువ మంది ఎంఎఫ్ఐ అంటారు, మోస్ట్ ఫేవరెట్ నేషన్, అది పాకిస్తాన్కి ఇచ్చేవారు. కానీ ఈరోజు భారతదేశంతో నిలబడేటప్పుడు చాలా దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ కూడా మన దేశంతో నిలబడ్డది, మన దేశంతో రష్యా నిలబడుతుంది, మన దేశంతో జర్మనీ నిలబడుతుంది, మన దేశంతో ఫ్రాన్స్ నిలబడుతుంది, మన రఫేల్ ఇచ్చింది. గతంలో ఈ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన దేశాలు. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానమంత్రి విదేశాలకు పోతే మన దగ్గర భారతరత్న ఏదైతే మన దేశంలో పెద్ద అవార్డు ఉందో, 7 ముస్లిం దేశాల్లో భారతీయ ప్రధానమంత్రికి అటువంటి గౌరవం దక్కింది. మొన్న కూడా పోతే అతిపెద్ద గౌరవం ఒక దేశంలో వారికి ఇవ్వడం, అన్ని ముస్లిం దేశాలే. కాబట్టి భారతదేశం ఈరోజు పెరుగుతూ ఉంది. మనం పెంచాలంటే మన సంకల్పం ఉండాలి. ఈరోజు మనకు యుద్ధం అయింది, యుద్ధం మనం ఆపరేషన్ సింధూర్, అది ఒక ఉగ్రవాదం వ్యతిరేకంగా ఒక అటాక్. అందులో మనము దాదాపు ఇండిజినియస్ అంటే మన దేశంలో తయారు చేసిన పరికరాలు మనం వాడినాము. గతంలో మనం లక్షల కోట్ల రూపాయలు మనము ఈరోజు ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం.
కానీ ఈసారి మనమే ఎక్స్పోర్ట్ చేస్తాము. 40,000 కోట్ల డిఫెన్స్ ఎక్విప్మెంట్ మనం వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇది జరగలేదు. మన దేశంలోనే ఈరోజు విమానాలు తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు ఫైటర్ జెట్స్ తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు సబ్మరీన్స్ తయారవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే డిఫెన్స్లో పెరిగిందో ఇవన్నీ కూడా ఈరోజు మన దేశంలో మనమే తయారు చేసుకుంటున్నాం. ఇతర దేశాల పైన మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేశం ఈరోజు గతం కన్నా ఇప్పుడు చాలా ముందుకుంది. మనం వికసిత భారత్ అని అంటున్నాం. కొన్ని రోజుల్లో మనం 75 సంవత్సరాలు ఈ యొక్క మన భారతదేశం యొక్క స్వాతంత్రం వచ్చినట్టు మనము పూర్తి చేస్తాం. 2047లో మన శతాబ్దం కూడా జరపబోతున్నాం. 2047 వరకు మనం శతాబ్దిలో వికసిత భారత్ అంటే ఈ దేశంలో, ప్రపంచంలో ఈ దేశము అతిపెద్ద అతి ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఆలోచన ఉన్నది. ఇప్పటికే ప్రపంచంలో మనము 4వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కింద 4వ స్థానం అంటే అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ తర్వాత ఈరోజు మనం 4వ స్థానంలో ఉన్నాం. 4వ స్థానంలో. ఈ ఘనత ఎవరితో కాదు. మనం గత గతంలో స్కూటర్లు వాడేవాళ్ళం, ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు రెండు కార్లు ఉంటున్నాయి. ఇంత పెద్ద మార్పు జరిగినటువంటి విషయాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే స్థానిక రాజకీయాలకు మనం వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో రాజకీయ పార్టీలు వాళ్ళ భావజాలు వాళ్ళ ఉండని అంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఈ మధ్య కాలంలో మనం ఇంటికి ఫోన్ చెప్తా ఉన్నారు, టీవీ బంద్ చేశారు. సార్ న్యూస్ పెట్టి లేదు సార్, అసెంబ్లీ నడుస్తుంది టీవీ పెట్టాను. అసెంబ్లీ నడిస్తే టీవీ ఎందుకు పెట్టారు సార్ అన్న, మా పిల్లలు కొత్త కొత్త బూతులు నేర్చుకుంటారు సార్ అసెంబ్లీలో చూసి. అటువంటి పరిస్థితి ఉంది. అంత దూరం ఎందుకు, మొన్న మొన్న చూస్తున్నాం టీవీలలో. మనం టీవీలో డిబేట్ జరుగుతూ ఉంటే ఒక పార్టీ వ్యక్తి ఇంకో పార్టీ లేచి థర్డ్ సభ మీద కొట్టాడు. వాళ్ళు కొట్టుకుంటే యాంకర్ కూడా కొట్టారు చివరికి మధ్యలో వస్తే. అంటే ఇది రాజకీయాలా, ఇది రాజకీయ పరిస్థితి? ఏ తెలంగాణ అయితే ఈరోజు మనము చదువుకున్న తెలంగాణ, బంగారు తెలంగాణ, ఇక్కడ ఉన్నటువంటి మార్పు తీసుకొస్తున్న తెలంగాణ అనుకుంటే ఈ తెలంగాణ బూతులు కొట్లాటాలు ఇవన్నీ ఉన్నాయి. మనం అంటుండే అరే ఒక పెద్ద అగ్రెసివ్ నాయకుడు కావాలి, అగ్రెసివ్ నాయకుడు కావాలని అన్నారు. అతను దూకుడు దూకుడు ఉండాలని చెప్పారు. ఒక నాయకుడు అంటే రోడ్డు మీద పడి బట్ట నిలుపుకొని నేను అగ్రెసివ్ చెప్పుకోవాలా? అవతల పార్టీని బూతులు తిట్టడం అనేది అగ్రెసివ్నెస్సా? ఏంది అగ్రెసివ్నెస్ విషయం? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మిత్రులారా, ఏదైనా సరే అగ్రెసివ్నెస్ అంటే అంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుపోవడాన్నే దూకుడు అంటారు, అగ్రెసివ్నెస్ అంటారు. నేను ఇతర సిద్ధాంతాలు నచ్చకపోవచ్చు, వాళ్ళు మీకు శత్రువులు కారు, మీరు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయ ప్రత్యర్థులు ఉన్నప్పుడు వాళ్ళ కూడా గౌరవం చేయండి. నేను ఏ పార్టీ నమ్ముతున్నానో, ఏ సిద్ధాంతం నమ్ముతున్నానో, నా గౌరవం ఎంతైతే నా కార్యకర్తలు ఇస్తారో వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళకి అంత ఇస్తారు కదా. మా ఇద్దరి మధ్య ఉన్నది విధి విధానాల ఒక డిఫరెన్స్. పాలిటిక్స్ అనేది విధి విధానాల భేదప్రాయం కానీ వ్యక్తిగత భేదప్రాయం కాదు. కానీ మనం ఇప్పుడు టీవీలు పెడితే వ్యక్తిగతమైన దూషణలు, వాడు నల్ల ప్యాంట్ వేసిండు, వీడు తెల్ల ప్యాంట్ వేసిండు, వీడు లుంగి వేసుకొని తిరుగుతున్నాడు, వాడు చడ్డీ వేసుకొని తిరుగుతున్నాడు, ఇదే విమర్శలు. ఈ విమర్శలు అనేది రాజకీయాలకు మంచిది కాదు. వ్యక్తిగతమైనటువంటి దూషణ ఇది రాజకీయాల్లో ఉండకూడదని నేను నమ్మాను. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్ ఆర్ఎస్ఎస్ స్వయంసేవకగా, ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా నేను ఏ రోజు కూడా కోపం వస్తే నేను క్రిటిసైజ్ చేస్తాను, విమర్శిస్తాను. కోపం వస్తే నేను దాని మీద లేఖ రాసి నేను పెడతాను. అంతేగాని బూతులు తిట్టడము, కొట్టడము ఇది రాజకీయం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీకు అవకాశం ఉంది. ఇవాళ ఇప్పుడు డెవలప్మెంట్ బాగా పెరిగింది, సోషల్ డెవలప్మెంట్, సోషల్ మీడియా పెరిగింది, సైన్స్ పెరిగింది. ఈ సైన్స్ని మనము మానవతావళికి మంచి కోసం వాడాలి, కానీ మానవులేని మనం మొత్తం కూడా దాన్ని అంతం చేసే విధంగా వాడకూడదు. నాకు ఒక పెద్ద మనిషి చెప్పేవారు, science and technology is no doubt very pleasurable, it has made our life pleasurable, but at the same time it has made our life miserable. ఈరోజు సోషల్ మీడియాలో మనకి ఎంతైతే సూచనలు, ఇన్ఫర్మేషన్ ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో అంతే దుష్ప్రచారం కూడా దాంట్లో ఎక్కువ జరుగుతూ ఉన్నది. ఏది నిజమో ఏది అబద్ధమో వాట్సాప్ ఇండస్ట్రీలు, రాజకీయ పార్టీలు వాట్సాప్ ఇండస్ట్రీ పెట్టుకొని అసలు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా డేంజర్. మొన్న వాట్సాప్ చూశాను, ట్రంప్ కుల్ఫీ అమ్ముతుండు, కుల్ఫీ కుల్ఫీ అంటుడు. మరి ట్రంప్ చూస్తే నిజంగా ట్రంపే కుల్ఫీ అమ్ముతుండు ఇండియాకి వచ్చాడు అనిపిస్తుంది మనం చూస్తే. అంత బ్రహ్మాండమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఇది చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ నాయకులు కాదు, అందరూ కూడా సోషల్ మీడియా అనేది చాలా జాగ్రత్తగా వాస్తవాలు ప్రజలకు అందిస్తే, యూట్యూబ్ సంస్థలు కూడా నేను కోరుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా, మీరు బాధ్యతలతో పనిచేస్తే సమాజానికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. కంపెనీలు ఎవరు పెడతారు, మొత్తం వీడియో ఎండింగ్ దాకా చూసాము, దాంట్లో ఏముండదు. మరి నిజంగా ఇది అవసరమా మన సమాజానికి? మనకు ఉన్నటువంటి ఏదైతే ఘనత ఉందో, గతంలో మేము చెప్తా ఉన్నాం మిత్రులారా, మన యువత, మనకు ఉన్నటువంటి క్షమత, మనకు ఉన్న కెపాసిటీస్ ప్రపంచం అంటే డాక్టర్లు ఇరాన్ పోయినా, అక్కడ యుఎస్ పోయినా, అరే ఇక్కడ చదివాడు పోయినంటారు. ఇప్పుడు అది కాదు, ఇక్కడ చదివేటు పోతే గర్వంగా మనం భావిస్తున్నాం. భారతీయ డిమాండ్ పెరుగుతుంది మొత్తం యావత్ ప్రపంచంలో. అది మన గర్వకారణం ఈరోజు. అటువంటి దేశంలో అటువంటి యువత మనకు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే సమాచారాన్ని కానీ, వాళ్ళకి ఇచ్చే సందేశం కానీ అది ఈ దేశానికి సమాజానికి పనికొచ్చేటట్టు ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను సార్. ఇది చాలా అవసరం. ఇక చాలామంది మీడియా వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, మీరు వినోదం కోసం మీరు వేయండి, మీరు మీ ఎంటర్టైన్మెంట్ మీరు చేయండి, కానీ న్యూస్ వార్త చేసేటప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చేసినప్పుడు బాధ్యత కలిగా మీరు ఇచ్చేటటువంటి సూచనలు అది సమాజానికి పనికి రావాలి. యువతను తప్పుదారి పట్టించేలా ఉండకూడదు. ఎందుకంటే ఈ దేశానికి మూలమే యువత. ఈ దేశానికి ఈరోజు youngest country in the world is India. 18 to 45 years వాళ్ళ ఈరోజు భారతదేశంలో 70% మంది పాపులేషన్ మనకున్నది. జపాన్లో ఇంకా అంతా ముసలిలో ఉన్నారు, వాళ్ళకి యువకులు ఇంకా తక్కువ మంది ఉన్నారు. రష్యాలో కూడా అదే, అమెరికాలో అదే. ఈరోజు భారతదేశం పెరుగుతుండేలో మన తెలంగాణ నూతన రాష్ట్రం ఇది. ఈ తెలంగాణ నూతన రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ వరవడిని మనం పెట్టాలి. నేను చెప్పాను, నేను విద్యార్థి పరిషత్ చదువుతున్నప్పుడు కానీ, ఉన్నప్పుడు కానీ, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు కూడా నా దేశం కోసం నేను ఆలోచించాలి, నా సమాజం కోసం నేను ఆలోచించాలి, నాకు నేషన్ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అనేది ఆలోచన నాకున్నది. ఆ ఆలోచన ముందుకు పోవాలి. అటువంటి పాలిటిక్స్ మనం తీసుకురావాలి తెలంగాణలో అనే దీంట్లో ఈరోజు ఉన్నాం. ఇతను చాలా బాధ అనిపిస్తుంది మధ్య మధ్య ఈరోజు ఈ యొక్క ఎలిగేషన్స్ పెడుతుంటే కూడా. మనం ఒక మీటింగ్ దేవేందర్ గౌడ్ గారు పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని రిలీజ్ ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు ఈ మాట అన్నారు, మనం రాజకీయాల్లో బూతులు వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి అని చెప్పి మళ్ళీ ఆయనే అన్నారు. మళ్ళీ మీరు అందరూ అనుకుంటే మళ్ళీ మీ సంగతి ఏందిరా బాబు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి మాట అన్నారు. నేను కూడా తెలుసుకున్నాను అది తప్పు, ఈ రాజకీయాలు అంటే భాష మాట్లాడదు, ఇప్పుడు నేను సీట్లు వస్తున్నా తెలుసుకున్నాను మంచిది కాదని చెప్పారు. అందరు రియలైజ్ కావాల్సిన అవసరం. రాజకీయ పార్టీలు మనం విధి విధానాల మీద విమర్శించుకుందాం, మన సిద్ధాంతాల మీద పోరాడదాం, సిద్ధాంతాల కోసం మనం బతుకుతాం, ఆ భావి తరానికి ఒక మంచి బాట చూపెడతాం. అంతేగాని రాజకీయాల్లో మన భావి తరానికి బూతులు, చొక్కాలు దింపుకోవడాలు, కొట్టుకోవడాలు, కట్టడాలు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి కోదాడలో ఇంతమంది పుర ప్రముఖులు ఇక్కడ వచ్చారు, మీడియా వచ్చింది, మీ అందరూ కూడా మరొకసారి మీ అందరూ వచ్చారు. మైక్ మధ్య మధ్య గుయ్యి గుయ్యి అన్నా కూడా కొద్దిగా వినంటే అనిపించింది నాకైతే. రేషన్ కార్డులో ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో అది కేవలం నాటకం మాత్రమే అనుకుంటున్నాను. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలేదు.
ఈ ప్రభుత్వము ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు మేల్కొని ఏదో రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. రేషన్ కార్డులో కూడా మోదీ గారు ఫోటో పెట్టలేదు. మోదీ గారి ఫోటో ఎందుకు ఉండాలంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు 5 కిలోల బియ్యం అయితే ఏంది, గోధుమలు అయితే ఏంది, ఒక కిలో పప్పు అయితే ఏంది, ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ సబ్సిడైజ్ సంబంధించినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ కానీ ఫ్రీ ఇచ్చేటువంటి ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నప్పుడు నిధులన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఇది ఒక ఏదో ఒక ఈవెంట్ లాగానే ఏదో గ్రామాల్లో 10 రేషన్ కార్డు పంచడంలో అర్థం లేదు. తెలంగాణలో ప్రతి అర్హుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి అర్హుడికి any all beneficiaries, eligible beneficiaries అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డుల పాటు ఏదైతే దళారీ వ్యవస్థతోని ఈ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుందో ఆ దళారీ వ్యవస్థని కూడా ప్రభుత్వము అంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు. భారతీయ జనతా పార్టీ పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. మేము అసెంబ్లీలో కూడా బిల్లు మేము ప్రవేశపెట్టినప్పుడు మేము సపోర్ట్ చేస్తాము, ఆర్డినెన్స్ కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆ 42%లో 10% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మతపరమైనటువంటి రిజర్వేషన్ చేస్తే అసలైన బీసీలకు ఈ రిజర్వేషన్లో నష్టం జరుగుతుంది. రెండోది, ప్రభుత్వము 42% మేము అమలు పరచలేము అనేటటువంటి అనుమానం చెప్పి భారతీయ జనతా పార్టీ మీద అబండాలు వేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఒక బాధ్యత, బిల్లు తెచ్చింది వాళ్ళు, ఆర్డినెన్స్ తెచ్చింది వాళ్ళు, మేనిఫెస్టోలో చెప్పింది వాళ్ళు, కాబట్టి దీనికి వాళ్ళే దీన్ని అమలు పరచాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తాం. నా సొంత గ్రామమైన నల్గొండగూడెం నుంచి కోదాడ పట్టణంలో పుర ప్రముఖులు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అన్ని యొక్క అసోసియేషన్స్, బార్ అసోసియేషను, అదేవిధంగా వర్తక సంఘాలు, కుల సంఘాలు, డాక్టర్స్ వీరందరూ కూడా నేను ఈ ప్రాంతం నుంచి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయినందుకు సన్మాన సభ పెట్టడం జరిగింది. ప్రముఖ డాక్టర్ టార్చి సుబ్బారావు గారు, అదేవిధంగా డాక్టర్ రంగాచారి గారు, మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి చంద్రరావు గారు, అనంతగిరి జడ్పీటీసీ సభ్యులు వాసు గారు, ఇతర రాజకీయాల నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, రాజకీయాల్లో విమర్శలు ఉండాలి, విధి విధానాల మీద ఉండాలి, వ్యక్తిగతమైనటువంటిగా విమర్శలు రాజకీయాల్లో మంచిది కాదు. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, బూతు ప్రపంచం, బూతుల ప్రపంచం, వ్యక్తిగత ఆరోపణలు, అసభ్యకరమైనటువంటి ఒక వ్యాఖ్యలు, ఇవి రాజకీయాల్లో ఈరోజు ఒక ముందు స్థానం తీసుకుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. టీవీ డిబేట్లలో విచ్చలవిడిగా కొట్లాడుకోవటము, టీవీ యాంకర్ని బెదిరియటము, ఈ మధ్య ఒక టీవీ యాంకర్ని, టీవీ ఒక సీనియర్ రిపోర్టర్ని కూడా ఏదో న్యూస్ చేస్తే వారిని బెదిరియడం జరిగింది. ఈ విధమైనటువంటి ఒక వాతావరణంలో ప్రజాస్వామ్యం పనిచేయదు. తెలంగాణ ఒక నూతన రాష్ట్రము, విద్యావంతుల రాష్ట్రము, రాజకీయ చైతన్యమైన రాష్ట్రము. కనీసం మన రాష్ట్రంలో ఈ బూతులు కానీ, వ్యక్తిగత దూషణలు కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కానీ దీనికి స్వస్తి పెట్టి పార్టీ సిద్ధాంతాల మీద, ప్రభుత్వ విధి విధానాల మీద మనం పోరాటం చేస్తే రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాజకీయ వరవడిని మనం ఇచ్చినట్టు అవుతాం. ఈ సందర్భంగా ఈ పుర ప్రముఖుల ఈ యొక్క వేదిక ద్వారా నేను రెండు కోరుతా ఉన్నాను. ఒకవైపు రాజకీయాల్లో మనము మంచి వరవడి తీసుకొని రావాలి, రెండోది రాజకీయాల్లో డబ్బు పాత్ర తగ్గియాలి. డబ్బుతోని రాజకీయాలు చేస్తే అదే ప్రజాస్వామ్యం మంచిది కాదు. ఎన్నికలు వచ్చే వరకు డబ్బులతోనే మేము గెలుస్తాము అనేటువంటి ఆలోచన ఉన్న రాజకీయ పార్టీలు కానీ, వ్యక్తులు కానీ ఈ సమాజాన్ని కానీ, ఈ దేశాన్ని కానీ, ప్రజాస్వామ్యం కానీ మంచి చేయట్లేదు. కాబట్టి రాజకీయాల్లో డబ్బు పాత్ర కూడా తగ్గాలి అని చెప్పేసి కూడా ఈ యొక్క పుర ప్రముఖుల ఈ యొక్క మీటింగ్లో ఈ వేదిక ద్వారా నేను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను.